నమస్కారాలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సత్సంగ సేవ రత్న ప్రవచనమణి శ్రీ ప్రబోధానంద డాక్టర్ జి వీరభద్రం ఇల్లందు ఆంబజార్లో ఏర్పాటు చేసిన శ్రీ సాయి క్లీనర్స్ అండ్ జనరల్ స్టోర్స్ని ప్రారంభించారు. తాను మాట్లాడుతూ మన ఇంటికి కావాల్సిన పూజా సామాగ్రి మరియు మన ఇంటికి శుభ్రతకు కావాల్సిన క్లీనర్లు ఒకే చోట భాస్కర్ ఏర్పాటు చేసినందుకు భక్తులకు, కస్టమర్ దేవర్లకు ఎటువంటి కష్టం లేకుండా లభించే విధంగా ఏర్పాటు చేసినందుకు తనకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్ములపాటి వెంకటేశ్వర్లు మరియు ఆర్య వైశ్య సంఘ అధ్యక్షులు రాధాకృష్ణ, వాసవి క్లబ్ అధ్యక్షులు సతీష్, కార్యదర్శి మధుబాబు, ట్రెజరర్ సైఫారాజు మరియు వ్యాపారవేత్తలు పాల్గొన్నారు.
ఏనాన్న ఎందుకు చెప్తుండ్రి అయ్యగారు చేసినాక
పెట్టినావు అయ్యగారు తీసుకొచ్చిన పూజ.
జరుగురా.
ఇట్లా నువ్వు కూడా సజ్జి ఇట్లా. శ్రీ సద్గురు పీఠానికి, సద్గురు సత్సంగానికి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం. ఇదిగోండి మాస్టర్ సార్. అయం ముహూర్త ముహూర్తం అత్యంత ఆనుకూల్యత సిద్ధిరస్తు. ఇదిగోండి మాస్టర్. ఆయుష్మాన్ భవ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం.
జయ జయ సద్గురు బ్రహ్మరాజ్ కి జై. సద్గురులైన వీరభద్రం గురువు గారికి జై. అమ్మ రజనీ మాతాకు జై. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ కారేపల్లి పెద్దమ్మ తల్లికి జై. శ్రీ సద్గురు లక్ష్మీ అమ్మవారికి జై. జయ జయ సద్గురు బ్రహ్మరాజ్ కి జై. వీరభద్రం గురువు గారికి జై. రజనీ మాతాకు సద్గురు ఫౌండేషన్ కు సద్గురు ఆశ్రమాచల పీఠానికి.
ఐదారు కొడితే అయ్యే ఉంటాయి. ఓకేనా? ఓ మంచిది మంచిది ఇది మంచిది. అయ్యప్ప దిగులు.
పుష్పాయ
మీదే సార్.
దేవాయ
పట్టుకో, నువ్వు పట్టుకో భాస్కర్. మాతాకి జై. శ్రీ సద్గురు ఫౌండేషన్ కి జై. శ్రీ సద్గురు ఆశ్రమచల పీఠానికి సమర్థ సద్గురు సాయినాథ్.
శ్రీ పరమేశ్వరం పరమేశ్వరమిచ్చతం శుభాభ్యకల్పే స్వామిస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతంత్రే కలియుగే ప్రథమపాదే మమ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సద్గురు వీరభద్రం గురువు గారికి, రజనీ మాతాకు, శ్రీ సద్గురు ఫౌండేషన్ కి.
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
కట్టుకోండి, ఇక్కడ పెడదాం.
కొంచెం ముందుండాలి మీరు.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ సద్గురు ఫౌండేషన్ కి, శ్రీ సద్గురు ఆశ్రమ పీఠానికి.
ఈరోజు ఇల్లందు పట్టణంలో వ్యాపార రంగంలో ఒక అడుగు, ప్రజల సౌకర్యార్థం, ముఖ్యంగా భక్తుల సౌకర్యార్థం కొత్తగుండ్ల లక్ష్మణరావు గారి తనయుడు కొత్తగుండ్ల భాస్కర్ గారు దంపతులు చక్కగా ఒక షాపుని ఏర్పాటు చేశారు. Shri Sai cleaners, Sai general stores. చాలా సంతోషం. భాస్కర్ గారు Shri Sadguru foundation general secretary, Shri Sadguru Sadguru సత్సంగ నిర్వాహకులు ఇల్లందులో. అయితే భగవత్ అనుగ్రహం, బాబావారి యొక్క దయ, వారి యొక్క వ్యాపారము కూడా ఆధ్యాత్మిక స్పర్శతో జరిగే విధంగా అనుగ్రహించారు. చాలా సంతోషం. పాల్వంచ మన ఇల్లందు పట్టణంలో ఇంతవరకు ఇలా ప్రత్యేకంగా పూజ కోసం ఏమి కా ఏమీ లేదు, ఎవరు ప్రయత్నం చేయలే. బాబావారి అనుమతి మొదటగా వారికే వచ్చింది, చక్కగా చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. సాధారణంగా భక్తులకు భగవంతుడి యొక్క సేవ పూజ చేయాలంటారు. ఒక అష్టోత్తరం చేసేటప్పుడు పుష్పాలుంటే చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే అయ్యగారులు కూడా ఆలయాల్లో పూజ చేసేటప్పుడు ఆ సంభారాలన్నీ ఉంటే చాలా సంతోషంగా చేస్తారు. అయితే అవన్నీ దొరకవు. దొరకవంటే దొరుకుతాయి, ఎక్కడో ఒక షాపులో కొన్ని, ఒక షాపులో కొన్ని అలా ఉంటాయి. కానీ అన్నీ ఒకే చోట ఉండటం మనకు వారు వచ్చినటువంటి ఒక సౌకర్యం. ఇది వ్యాపారం కావచ్చు, కానీ భగవంతుడికి మనం సేవ చేయడానికి వారు మనకు చాలా సహాయం చేస్తున్నట్టుగా, సేవ చేస్తున్నట్టుగా భావించాలి. చాలా సంతోషము. ఇక్కడ భగవంతుడికి ఏం కావాలంటే అవి, ఏం చేయాలంటే అవి సంతోషంగా వచ్చి చక్కగా అన్నీ కూడా కొనుగోలు చేసుకొని వెళ్ళి చేయొచ్చు. భవిష్యత్తులో వీరు బ్రహ్మోత్సవాలకు కావలసినటువంటి సామాగ్రి కూడా సరఫరా చేస్తే బాగుంటుంది. ఆర్డర్లపై బ్రహ్మోత్సవాలకు కూడా కావాల్సిన సామాను శ్రీ సాయి పూజా స్టోర్స్ నుంచి లభిస్తాయి అని అలా లభించాలని ఆశిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. అదేవిధంగా ఇంకా మీకు కావాల్సినవి ఏమేమి కావాలో, సుగంధ ద్రవ్యాలు. అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు చాలా ఇష్టం. అలాంటివి మీకు కావాల్సినవి చెప్తే ఆర్డర్స్ పై ఎక్కడి నుంచైనా తెప్పిస్తారు. బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి ప్యూర్ గంధము చెక్క వాటితోటి కూడా తెప్పిస్తారని భావిస్తున్నాను. అదేవిధంగా హోమాలు, నిత్యాగ్నిహోత్రాలు చేస్తూ ఉంటారు. హోమానికి కావాల్సినటువంటివి కూడా సమకూరిస్తే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. ఇవన్నీ కూడా నేనేమిటంటే భక్తుల పక్షాన, ఇల్లందు ప్రజల పక్షాన ఈ దంపతులకు, ఈ యొక్క నిర్వాహకులకు సూచన చేస్తూ ఉన్నాను అన్నమాట. తర్వాత ఎంత ఆ సంతోషం అంటే నాకు, ఒకటి మా పిల్లవాడు అభివృద్ధి చెందుతున్నాడని, రెండు భగవంతుడు కావాల్సినవన్నీ ఇస్తున్నాడు కదా, సమకూరుస్తున్నాడు కదా అదనమాట. జాపత్రి, జువ్వాజీ అలా వేస్తే అమ్మకి చాలా ఇష్టం. జువ్వాజీ ఆ గంధాన్ని ఇస్తే అన్ని చోట్ల దొరకదు అది, కానీ మన దగ్గర అది దొరకబోతుంది. అలాగే మీకు ఒక సూచన ఏమిటంటే, ఆ బెడ్ లైట్ లాగా ఉంటుంది, పైన పచ్చ కర్పూరం వేస్తే చక్కగా సుగంధం అంతా వస్తుంది ఇంటి నిండా. అది మా ఇంటి వద్ద ఉన్నది, నీకు కావాలంటే ఒకటి ఇస్తాను నీకు. అలాంటివి తెచ్చి పెడితే ఈ లాభాలు రెండు. ఒకటి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్ మొత్తం పోతుంది. మీరు ఇవాళే చేయండి ఆ ప్రయత్నం. పచ్చ కర్పూరాన్ని నిప్పుల మీద వేసి అట్లా ఇంట్లో పెట్టండి, అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్ మొత్తం పోతుంది. Number one. Number two, పచ్చ కర్పూరం అంటే అమ్మవారికి చాలా ఇష్టం, అది వేయగానే వస్తున్నా వస్తున్నా వచ్చేస్తుంది. నెంబర్ త్రీ, ఒక బెడ్ లైట్ లాగా ఉంటుంది, అందంగా ఉంటుంది అన్నమాట. ఎగ్జిబిషన్ లో విజయవాడ తీసుకొచ్చాను నేను, అవి మీకు ఇస్తాను. దాని ప్రకారం మీరు అలవాటు చేయండి భక్తులకి. భక్తులు చాలా మంచివారు, సహృదయులు, చక్కగా సహకరిస్తారు. కాకపోతే ఈ వస్తువు ఉన్నదని వారికి తెలియచేయాలి. అలా మీరు చక్కగా పూజా సామాగ్రి ద్వారా భగవంతుడి సేవ ఇండైరెక్ట్ గా చేస్తున్నట్టుగా ఉంటుంది. చాలా సంతోషం. ఈ యొక్క షాప్ దినదినాభివృద్ధి సాధించాలని, చక్కగా ఇంకా బ్రాంచెస్ కూడా ఏర్పడాలని, భక్తులు లోకంలో అంతటా ఉన్నారమ్మా. భగవంతుడి కోసం ప్రత్యేకంగా ఇలా చేయటం చాలా సంతోషం. మరి మా సత్సంగ సభ్యుడు, మా శిష్యుడు, ఇక్కడ శ్రీ సద్గురు సత్సంగ నిర్వాహకుడు భాస్కర్ గారు దంపతులు, అమ్మాయి పుష్పావతి, అలాగే మరి కొత్తగూడల భాస్కర్ రావు గారు, అలాగే విచ్చేసినటువంటి బంధువులు ఆ భాస్కర్ రావు గారి శుభాశీస్సులు అందజేస్తూ మీరు ఒకసారి చూడండి.
ఏమేమి నేను పూజకు వాడవచ్చు మీరు అనుకోండి, తీసుకువెళ్ళి వాడండి. భగవంతుడు మనకు ధనం ఇచ్చాడు. ఆ ధనాన్ని మళ్ళీ భగవంతుడి కోసం ఖర్చు పెట్టడానికి ఆయనకి ఇచ్చేటటువంటి మనకి అలాగే ధూపం ప్రతిదీ కూడా అమ్మవారి బాబా వారికి చందనం అంటే ఇష్టం. అలాగే మంచి బొట్టు నేను చాలా ఇళ్లలో చూస్తున్నానమ్మా. ఏం కావాలో మనం ప్రశాంతంగా లిస్టు ప్రకారం వారికి అందజేసినట్లయితే స్వామి సేవ వారు ప్రశాంతంగా చేసుకుంటారు. అయ్యగారులు కూడా చాలా ప్రశాంతం ఈ షాపు వల్ల. ఏమిటంటే వారు లిస్ట్ ఇస్తారు, వీళ్ళు తీసుకురారు. ఆ తీసుకురారు వీళ్ళు. వారు అడుగుతారు ఒక్కలు ఒక్కలు ఒక్కలను వాడు దిక్కులు చూస్తుంటాడు. అలాంటి అలాంటి లేకుండా అలాగే కావలసినన్ని ఇక్కడ లైన్లో అలా పెట్టేస్తే అయ్యగారు కూడా అర్చక స్వామి చక్కగా చేస్తారు అన్నమాట. అప్పుడు ఆ ఇంటికి మంచిది, వారికి శుభం. కనుక అందరి శుభాన్ని కాంక్షిస్తూ చక్కగా ఈ కార్యక్రమం ఈ యొక్క షాప్ మీరు ఏర్పాటు చేశారు. చాలా సంతోషం అమ్మా. ఇండైరెక్ట్ గా ఏంటంటే మాకు కూడా మీరు సేవ చేస్తూ ఉన్నారు. ఎందుకు? భగవత్ సేవకులు మేము. ఆ భగవంతుడికి చక్కగా సేవలు జరగడానికి కావాల్సిన సంభారాలు పదార్థాలు మీరు ఇస్తున్నారు కాబట్టి చాలా సంతోషం ఈ సందర్భంగా తెలియజేస్తూ విచ్చేసిన అందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. సర్వము సద్గురు చరణారవింద అర్పణమస్తు. ఓం సాయి మహాలక్ష్మి అమ్మవారికి జై.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.